అందరికీ నమస్కారం. లక్ష్మీదేవికి అక్క ఉంటుంది. దరిద్ర దేవత, జ్యేష్ఠ దేవత అని సిరి సంపదలకు అధిదేవతగా లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారం పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంటుంది. ఈ విషయానికి చాలామంది కూడా తెలియదు. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి జ్యేష్ఠ దేవత మాత్రం దీనికి వ్యతిరేకం. పాల సముద్రాన్ని వధించినప్పుడు దరిద్ర దేవత పుట్టింది. దరిద్ర దేవత తర్వాత ఆలాహలం పుట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించాడు. పాల సముద్రం నుండి పుట్టిన లక్ష్మిని తాను వివాహం చేసుకోవాలని విష్ణు భావిస్తాడు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తనకన్నా పెద్దది అయినటువంటి సోదరి వివాహం జరిగిన తర్వాతే వివాహం తాను చేసుకుంటానని అంటుంది. దీంతో దరిద్ర దేవత తగిన వరుడు కోసం శ్రీహరి ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు. ఆమెను పెళ్లి ఆడడానికి ఎవరు అంగీకరించరు. చివరికి ఉద్దాల మహర్షి ఒప్పుకొని దరిద్ర దేవతను వివాహం చేసుకుంటాడు. దరిద్ర దేవతకు కారం మరియు పుల్లని పదార్థాలంటే చాలా ఇష్టం. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీస్తుంటారు. మన ఇంటి ముందుకు దరిద్ర దేవత వస్తే ఇంటి ముందు ఉన్న వాటి తినేసి మన ఇంట్లోకి రాకుండా దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత ప్రవేశించిన ఇంట్లో పేదరికం తాండవం చేస్తుంది. లక్ష్మీదేవి ఉన్న చోట దరిద్ర దేవత ఉండదు. కాబట్టి దరిద్ర దేవత మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని ఇంట్లో ప్రార్థించిన ప్రయోజనం ఉండదు. మీరిద్దరు అక్క చెల్లెలు అయినప్పటికీ లక్ష్మీదేవి దరిద్ర దేవత అస్సలు పడదు. వాళ్ళిద్దరూ కలిసి ఒకే చోట ఉండరు. ఏ మనిషి కూడా దరిద్ర దేవత ఇంట్లో ఉండాలని కోరుకోరు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తుంటారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే మొదట మనం ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోవాలి. దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? అసలు ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. అలాగే ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే కూడా ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఇక చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తుంటారు. అలా మంచం మీద కూర్చొని భోజనం చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుందట. లక్ష్మీదేవి కూడా ఆగ్రహిస్తుంది. ఇంట్లో ఆనందం, శాంతికి భంగం కలుగుతుంది. మంచం మీద కూర్చొని భోజనం చేయటం వలన కుటుంబ సభ్యులకు అప్పులు పెరుగుతాయి. కాబట్టి పొరపాటున కూడా మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ అలవాటును మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక చాలామంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద చెత్తబుట్టను, చెప్పులను పెడుతూ ఉంటారు. ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు. చెత్త బుట్టలు, చెప్పులను ఇంటికి ప్రధాన ద్వారం వద్ద పెట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే అన్నీ రాకుండా పోతాయి. ఇంటి ప్రధాన ద్వారం నుండి దేవతలు ఇంట్లోకి వస్తారు నమ్ముతారు. అటువంటి ప్రధాన ద్వారం వద్ద చెత్త బుట్టలను, చెప్పులను పెడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆమె ఆ ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలబడదో, అలాగే వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు ఎవరి అనారోగ్యంతో బాధపడుతుంటే అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. ఎప్పుడు నిద్రపోయే వారి ఇంట్లో, ఎప్పుడు మానసిక ఆందోళనకు గురయ్యే వారి ఇంట్లో, ఇంకా శుభకార్యాలు జరగని ఇండ్లలో భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి పిల్లల్ని ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్ర దేవత పోయి లక్ష్మీ కటాక్షం కలగడానికి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి. అలాగే ధూపాన్ని కూడా వేయాలి. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు నీటిలో పసుపు కలుపును, పసుపు కర్పూరాన్ని వేసుకొని శుభ్రం చేయాలి. ఇంట్లో సువాసన వచ్చేలా పూజ చేసేటప్పుడు అగరబత్తూలను వెలిగించాలి. ఈ విధానంగా చేయటం వలన ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. కర్పూరంలో గులాబీని కాల్చి పూజ చేస్తే మీ సంపద పెరుగుతుంది. కలశం సంపదలకు గుర్తు. అందువల్ల ప్రతి ఒక్కరూ తమ ఇంటి ప్రధాన తలుపు దగ్గర ఓ కలశాన్ని ఉంచాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. తద్వారా ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఆగిపోతుందని అంటున్నారు. తులసిని పెంచేవారు ఉదయం సాయంత్రం తప్పనిసరిగా నీరు పోయాలి. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులు కోయకూడదు. భోజనం చేసిన తర్వాత చాలామంది పాత్రలు కడగకుండా ఉంచుతారు. ఇది దరిద్రానికి హేతువని వాస్తుశాస్త్రం చెప్తుంది. భోజనం చేసిన తర్వాత పాత్రలు కడగకుండా మురికిగా ఉంచటం వల్ల వాటిపై శని దృష్టి ప్రభావం ఉంటుంది. కిచెన్ని అలా అశుభ్రంగా ఉంచుకుంటే ఎంత కష్టపడి పనిచేసినా సంతృప్తికరమైన ఫలితాలు రావు. కాబట్టి కిచెన్లో ఉన్న పాత్రలన్నీ పగలైన రాత్రైనా ఎప్పటికప్పుడు కడుక్కోవడం వల్ల ఇంటికి మంచి ఫలితాలు వస్తాయి. కొంతమంది కూర్చున్నప్పుడు ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇలా చేయటం కూడా శుభ సంకేతాలను ఇస్తుందని, దరిద్రాన్ని తెస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇలా చేసేవాళ్ళు మానసిక సమస్యలతో సతమతం అవుతూ ఉంటారని, ఇలాంటి వారిపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. అందుకే పొరపాటున కూడా కాళ్ళు నేలకు రాస్తూ నడవటం, కాళ్ళు ఊపుతూ కూర్చోవడం చేయకూడదని సూచిస్తున్నారు. నిద్ర లేచిన తర్వాత దుప్పటి తీసి చక్కగా మడతపెట్టి తర్వాత బయటకు రావాలి. దుప్పటి మంచం మీద పడేయకూడదు. దుప్పటి మడత పెట్టకపోతే దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుందట. అందుకే మంచం మీద దుప్పటి మడత పెట్టాల్సిందే. ముఖ్యంగా ఇంటి దగ్గరికి పావురాలు వచ్చి అరుస్తాయి. మీ ఇంటి పరిసరాల్లో పావురాలు అరిస్తే దరిద్ర దేవత ఉన్నట్లే. అలాగే కాకులు మన ఇంట్లోకి వచ్చిన దరిద్ర దేవత మీ ఇంట్లోకి రాబోతుందని అర్థం.
అలాగే తప్పకుండా శుక్రవారం లక్ష్మీదేవికి కుంకుమతో పూజ చేయాలి. శనివారం రోజు పూజ చేసి ఇంట్లో కొబ్బరికాయలు కొట్టాలి. అలాగే ఇంటి ఉత్తర వైపు నుండి దక్షిణం వైపుకు, తూర్పు వైపు నుండి పడమర వైపుకు కూర్చోవాలి. ఇంటి ముళ్ళు స్వస్తిక్ గుర్తు వచ్చేలా ముగ్గులు వేయకూడదు. దీనిని దైవ సంబంధిత కార్యక్రమాల్లో మాత్రమే ముందుగా వేయాలి. అందరు తొక్కే ప్రదేశంలో స్వస్తిక్ గుర్తును వేయకూడదు. ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించడంలో ఉప్పు కీలకంగా పనిచేస్తుంది. ఇది మనపై చెడు దృష్టిని కూడా తొలగిస్తుంది. మీరు స్నానం చేసే సమయంలో బకెట్లో కొద్దిగా ఉప్పు కలుపుకొని స్నానం చేస్తే సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే ఆదివారం రోజున మాత్రం చేయకండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి హాని జరగవచ్చు. అలాగే ఉప్పును ప్యాకెట్లలో ఉంచొద్దు. ఏదైనా గిన్నె పాత్రలో ఉంచాలి. మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవ చేస్తుంటే ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఆవాల ఆకులను ఓ నీటి కుండలో వేయాలి. అనంతరం ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా చేయడం వలన దురదృష్టం నుండి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు ఆరోగ్యకరమైన సమస్యలు కూడా దూరమవుతాయి. మీరు శుభ ఫలితాలను కూడా పొందుతారు. దరిద్ర దేవతలు ఇంట్లో ఉంది అంటే ఆ ఇల్లు కలతప్పబడుతుంది. ఆ ఇంట్లో ఉన్న మనుషులు కూడా తరచూ ఆరోగ్యం పాడవుతూ ఉంది. ఎంత కూడా నిలవదు. ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా మనం పొందవచ్చు.